Hi friends, welcome to K K V talks. Aghori మళ్ళీ తెలంగాణలో అడుగుపెట్టారు. ఇంతకుముందు ఏంటంటే తెలంగాణలో అసలు అడుగు పెట్టను అని ఆగ్రహించి వెళ్ళిపోయి తర్వాత వేరే వేరే ప్రాంతాల నుంచి ఏపీలో ప్రవేశించారు. మరి కార్తీక మాసం కావడంతో ఏంటంటే అన్ని శివాలయాలను అటు విశాఖ నుంచి మొదలయ్యి ఆ విశాఖ నుంచి ఇటు మొత్తం విజయవాడ కనకదుర్గ ఆలయంతో పాటు శ్రీకాళహస్తి అన్ని శివాలయాలను దర్శించుకొని అమ్మవారి ఆలయాలను దర్శించుకొని మళ్ళీ తిరిగి చివరికి తెలంగాణకే వచ్చారనమాట. మెదక్ ఏడుపాయల వనదుర్గ ఆలయాన్ని సందర్శించారు. అయితే ఎక్కడైతే దర్శనం చేసుకున్నారో అక్కడ మాత్రం కొన్ని వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. అంటే నేను సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికే వస్తున్నాను, ఇలాగా ఆలయాల్ని దర్శించుకుంటున్నాను అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. అయితే సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం దర్శించుకునేటప్పుడు మాత్రం అర్ధరాత్రి అయింది ఆవిడ వెళ్ళేసరికి. అయితే అర్ధరాత్రి కావడంతో ఏంటంటే అక్కడ పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అంటే ఆలయ భద్రతా సిబ్బంది కూడా ఏంటంటే అర్ధరాత్రి కావడంతో ఉదయాన్నే రావాలి దర్శనానికి అని చెప్పడంతో ఆవిడ మార్నింగ్ చక్కగా ఆ ఎర్రటి వస్త్రం ధరించి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అలాగే ఇప్పుడు ఏంటంటే లాస్ట్ టైము ఒక ఆలయం దగ్గర ఆవిడ పెట్రోల్ పోసుకొని ఎప్పుడైతే ఆత్మాహుతి ప్రయత్నం చేశారో అప్పటి నుంచి కూడా పోలీసులు కొంచెం అలర్ట్గానే ఉంటున్నారు. ఆవిడ అన్న అనుకున్నది చేస్తుంది అన్న అంటే ఆవేశంతో ఉన్నారు అని చెప్పేసి చాలా అలర్ట్గా ఉంటున్నారు పోలీసులు కూడా. సో రాత్రంతా కూడా అర్ధరాత్రి వచ్చింది కాబట్టి ఉదయం దర్శనం అయ్యేంత వరకు కూడా పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచారు. ఎందుకంటే ఆవిడ కారులో ఒక పెట్రోల్ can కూడా ఉంటుందన్నమాట. దాన్ని ఎంతగా తీసేసి బయట పెట్టేయమ్మా అని చెప్పినా కూడా పెట్టట్లేదు. అది దానిలోనే శివయ్య, మనం లాస్ట్ టైము కారులో ఏమేమి ఉన్నాయి అని చెప్పుకున్నప్పుడు శివయ్య, దానికి ఎదురుగా నంది, అంటే మొత్తం ఒక టెంపుల్ సెటప్ అంతా కూడా ఆ కారులో ఉండడంతో పూజాది కార్యక్రమాలు కూడా అక్కడే చేసుకుంటున్నారు. అగరత్తులు వెలిగించడం కానీ, ధూప దీప నైవేద్యాలు కానీ అన్నీ కూడా అక్కడే చేసుకుంటున్నారు. దీంతో పెట్రోల్ క్యాన్తో ఈ అగరత్తులు వెలిగించడం, దీంతో పోలీసులు అటు ప్రజలు కూడా చాలా భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తానికి తెలంగాణలో అడుగుపెట్టారు. ఇక్కడ కూడా పోలీసుల నుంచి కొంచెం అలర్ట్ అనేది, అంటే పోలీసులు అలర్ట్గా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తానికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చూసే చేశారు. ఇప్పుడైతే అఘోరి పూర్తిగా వైరల్ అయిపోయిందని చెప్పాలి. నేను ఉన్నాను అన్నట్టు తన్ని తాను అంటే తన ఉనికిని తాను చాటుకుంటోంది అని చెప్పాలి. అఘోరిని చూసేందుకు చాలామంది స్థానికు స్థానికులంతా కూడా పోటెత్తారు. ఆమె ఆశీర్వాదం తీసుకోవడానికి ఎగబడ్డారని చెప్పాలి. ఇక తర్వాత మొత్తం మాత్రం పెట్రోల్ can ఉండడం ఇవన్నీ కూడా కొన్ని సంచలనమైన విషయాలే అని చెప్పక తప్పదు. మరి పెట్రోల్ can తీసుకునే సాహసం అయితే చేయట్లేదు. కానీ మరి పది రోజులుగా కార్తీక మాసం సందర్భంగా శైవ క్షేత్రాలను దర్శించుకుంటున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పర్యటించి తెలంగాణలో అడుగుపెట్టారు. ఇక్కడ కూడా ఏంటంటే భారీ భద్రత మధ్య మొత్తానికి అఘోరికి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. అలాగే ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళుతూ నిత్యం వార్తలో నిలుస్తున్నారు అఘోరి. మొత్తానికి ఈ వీడియో గురించి మీ కామెంట్ కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.